Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మామూలుగా మనం అన్నం వండుకునే కరెంట్ రైస్ కుక్కర్ ఉంటుంది కదా, దాంట్లో ఇలాంటి కుక్కర్ పాత్ర ఉంటేనే వండుకోవచ్చు అని చాలామంది అనుకుంటుంటారండి. అవి పాడవ్వంగానే పక్కకు పడేయడం, లేదంటే కొత్త కొనుక్కొచ్చుకోవడం అలా చేస్తూ ఉంటారు. లేదంటే ఒక్కొక్కసారి ఆ గిన్నె పెద్దగా ఉంటుంది, మనం వండుకోవాల్సింది కొంచెమే ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాదు. ఇక చూడండి, ఇక నుంచి ఆ బాధ అయితే అస్సలు అవసరం లేదు. ఎంత చిన్న గిన్నె అయినా పెట్టుకొని చక్కగా వండుకోవచ్చు. చూసారు కదా, నేను చిన్న గిన్నెలో బియ్యం కడిగాను, అత్తేసులు పెట్టేసుకొని అందులో పెట్టేసాను. చూసారా చుట్టూ ఎంత గ్యాప్ ఉందో. నేను మామూలుగా కుక్కర్లో పెట్టే రైస్ కుక్కర్ గిన్నె అయితే నేను పెట్టలేదు, మామూలుగా స్టీల్ గిన్నెలోనే పెట్టాను. పెట్టి మామూలుగా నార్మల్గా ఎప్పుడు ఆన్ చేసేలాగానే స్విచ్ ఆన్ చేసి కింద కూడా ఆన్ చేసేసాను. ఇంక చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇలా అయితే కొంచెం కొంచెం వండుకోవాల్సి వచ్చినప్పుడు మనం ఇంత పెద్ద గిన్నెలో కొంచెం వేయాలి, అడుగు మాడిపోతుంది, అడుగు అంటుకుంటుంది, ఇంత పెద్ద గిన్నెని కడగాల అనే చాలామంది అనుకుంటూ ఉంటారండి. కాబట్టి ఇక నుంచి ఆ బాధ లేకుండా మీరు ఎంత వండుకోవాలనుకుంటే అంతే వండుకోవచ్చండి. చిన్న గిన్నెల్లో ఏ గిన్నె అయినా పర్వాలేదు, ఇక నుంచి కుక్కర్ గిన్నె కావాలనే అవసరం లేదు. ఏ గిన్నె ఉన్నా కూడా ఇలాంటి స్టీల్ గిన్నెలు పెట్టుకొని కొంచెం మందంగా ఉన్నాయి పెట్టుకోండి, సరిపోతుంది, వండుకోవచ్చండి. చూసారా అన్నం ఉడుకుతూ ఉంది చూసారా. మామూలుగా మనం రైస్ కుక్కర్లో ఉన్న గిన్నెలో ఎలా ఉడుకుతుందో అలానే ఉడుకుతుందండి స్టీల్ గిన్నెలో కూడా. అయిపోయింది, నేను స్విచ్ ఆఫ్ చేశాను. చూసారా కింద కూడా ఆగిపోయింది ఆటోమేటిక్గా. మనం ఎప్పటిలాగా మామూలుగా మనం రైస్ కుక్కర్లో రైస్ పెట్టినప్పుడు ఎలా ఆగిపోతుందో అలానే ఆటోమేటిక్గా ఆగిపోయింది. ఆ రైస్ ఉడకగానే ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో కూడా చూపిస్తా చూడండి ఒకసారి. ఇన్ని రోజులు ఇది తెలియక మనం గిన్నెలు పాడైనా లేదంటే గిన్నె పెద్దగా ఉందనో పక్కకు పడేస్తూ ఉంటామండి. ఇక నుంచి అలా చేసుకోవకండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఎంత కావాలంటే అంత క్వాంటిటీలో మనం వండుకోవచ్చండి. రైస్ కానీ, నీళ్లు వేడి చేసుకోవడం కానీ, లేదంటే చారు ఏదన్నా మనకి మామూలుగా మిగిలిపోయిన ఉదయం చారు నైట్ తినాలంటే పొయ్యి మీద పెట్టి కాస్తూ ఉంటాం కదా, ఇలా రైస్ కుక్కర్లో గిన్నె పెట్టేసినా కూడా నిమిషాల్లో కాగిపోతాయండి. అది కూడా ఈసారి మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు రైస్ ఒకటే చూపిస్తున్నాను. చూసారు ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, చక్కగా కొంచెం కూడా ముద్ద కాకుండా అంటుకోకుండా పొడి పొడిలాడుతూ వచ్చింది. చూసారా, మామూలుగా ఇలాంటి గిన్నెలోనే వండుకునే అన్నాన్ని కానీ కూరలకు కానీ మామూలు గిన్నెల్లో కూడా స్టీల్ గిన్నెల్లో కూడా వండుకోవచ్చండి. మీరు ఎప్పుడైనా కావాలనుకుంటే ఇలా కొంచెమే వండుకోవాల్సి వచ్చినప్పుడు ఈ పద్ధతిలో వండుకోండి, ఎలాంటి బాధ లేకుండా. కుక్కర్ గిన్నె పాడైనా లేదంటే తక్కువ పదార్థం వండుకోవాల్సి వచ్చినప్పుడు ఇలా వండుకుంటే చక్కగా సరిపోతుంది.
ఇంకా ఎంత చిన్న గిన్నె అయినా పెట్టొచ్చండి, మిడిల్లో అది ఉంటుంది కదా, దాని మీద పెడితే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రైస్ కుక్కర్లో రైస్ కుక్కర్ గిన్నె కాకుండా స్టీల్ గిన్నెలు అన్నీ పెట్టి ఎలా వాడుకోవచ్చో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends, bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.